నా నామము లక్ష్మణుడను. మిత్రాసు మిత్రతనయుడా శుభగాత్రుడా. మిత్రాసు మిత్రతనయుడా శుభగాత్రుడా. దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా. దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా. పాత్రుడు రాముల యాజ్ఞను నిరతము స్తోత్రము చేసెడి లక్ష్మణుడందురు. పాత్రుడు రాముల యాజ్ఞను నిరతం స్తోత్రము చేసెడి లక్ష్మణుడందురు. మిత్రాసు మిత్రతనయుడా శుభగాత్రుడా. దశరథ రాజపుత్రుడా శుభగాత్రుడా. శ్రీరాముల సోదరుడను నా నామము లక్ష్మణుడను. నా నామము లక్ష్మణుడను. సేవక,
అయ్యా, మీ యొక్క నామము, మీ యొక్క పూర్వస్థితి, మీ సవిస్తారం విన్నవించుము స్వామి.
పాతగూడు నుంచి వచ్చిన కళాకారులు స్టేజ్ పైకి రావాలని ఆహ్వానిస్తున్నాము.
మా వృత్తాంతము తెలియమందుగా అయోధ్య మహానగరం పరిపాలించు దశరథ మహారాజు గారి చిన్న భార్యకు సుమిత్రాదేవి గర్భమున జన్మించిన నా నామము లక్ష్మణుని అందురు కదా.
అయ్యా, విన్నవించుము. అయ్యా, దశరథ రాజు గారు మీ యొక్క లక్ష్మణుడు ఇప్పుడు ఎచ్చడికి పోతున్నారు స్వామి?
ఇంకా చెప్పవారు మా సహోదరులు శ్రీరామచంద్రుడు, భరతరాజేంద్రుడు, చిన్నవాడు నా తమ్ముడు శత్రుఘ్నుడు కలరు.
అయ్యా, శ్రీరామచంద్రుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
అవును, ఇప్పుడు వస్తారు.
ఇప్పుడు వస్తారా?
నా తర్వాత మా అన్నయ్య భరతరాజేంద్రుడు, శత్రుఘ్నుడు కూడా వస్తారు.
వస్తారా?
అవును, మా నాయనగారు దశరథుని దగ్గరికి వెళ్తున్నారు.
సరే చిత్తం స్వామి, ఏం చేయుడు ఇప్పుడు?